Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో విశాఖ మున్సిపల్ స్టేడియంలో రెండవ రాష్ట్ర ప్రో ఓపెన్ kickboxing రెండు వేల ఇరవై నాలుగు championship పోటీలు జరగనున్నాయి. ఈ సందర్భంగా ఎంపీ రాజ్యసభ సభ్యుడు gvl నరసింహారావు చేతుల మీదుగా trophy ఆవిష్కరణ జరిగింది. ముఖ్య అతిథులుగా abhi guru swamy, కరణంరెడ్డి నరసింహరావు పాల్గొని గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా abhi guru swamy మాట్లాడుతూ, క్రీడలు శరీరానికి, మానసిక ఉల్లాసానికి ముఖ్య కారణమని, రెండవ రాష్ట్ర ప్రో kickboxing championship రెండు వేల ఇరవై నాలుగుకి తన వంతు సహాయ సహకారాలను అందించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి ఎంపీ gvl నరసింహారావుతో పాటు abhi guru swamy, కరణంరెడ్డి నరసింహరావు గౌరవాధ్యక్షులు కాగా, chief organiser Tenki Durga, technical committee incharge M Narayanarao, international referee B Shyamul Raju, ring organising secretary V Satish, ring referee P Hemanth Kumar, boxing national champion K Appalaraju, Kumar, N Naveen Naidu, S C S Saivardhan, Sai Murthy, Andhra Pradesh kick boxing league foundation సభ్యులు పాల్గొన్నారు.
ఆల్ టీం అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇరవై రెండు ఇరవై మూడుని ఈ నెల రెండు వేల ఇరవై నాలుగు kickboxing ఒక మెగా ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది విశాఖపట్నంలో. ఇండియా ప్రెసిడెంట్ మిస్టర్ సంతోష్ అగర్వాల్ గారు ఆశీస్సులతో జరుగుతున్న ఈవెంట్కి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అలాగే మన రాష్ట్ర టెక్నికల్ కమిటీ ఇన్ఛార్జి ఎం నారాయణరావు గారు, ఆర్గనైజర్ సెక్రటరీ వి సతీష్ గారు, అలాగే మా అన్న గురుస్వామి గారు ఆశీస్సులతో ఇక్కడ జరుగుతుంది ఈవెంట్ని. Thank you అన్న, thank you.